విశాఖ సాగర తీరంలో త్రిబుల్ ఎస్ కోడి వేస్టేజ్ మాఫియా విచ్చలవిడిగా రెచ్చిపోతుంది. ఈ కోడి వేస్టేజ్కి రాజులాగా ఒక డాన్ లాగా తయారైన వైసీపీ నాయకుడు, ఆ నాయకుడు ఎవరో కాదు, బాణాల శ్రీను. టీడీపీ హయాంలో బాణాల శ్రీను ఎజెండా ఏదైతే కోడి వేస్టేజ్ డంపింగ్ యార్డ్కి తరలిస్తున్నామంటూ కూడా అనేక కోర్టు ఆర్డర్లు, నకిలీ కోర్టు ఆర్డర్లు పట్టుకొని కూడా కోడి వేస్టేజ్ని అయితే చేపల చెరువులకి తరలిస్తున్నారు. ఈ యొక్క చేపల చెరువులకు తరలించిన నేపథ్యంలో అయితే ఈ చేపలు తిని ఏదైతే కోడి వేస్టేజ్ చేపలకు వేయడంతో బలంగా చేపలు పెరగడంతో కూడా ఈ యొక్క చేపలు తిని ప్రజలందరూ కూడా అనేక రోగాలకి పాలవుతున్నారు. ఇంత జరుగుతున్నా సరే జీవీఎంసీ కమిషనర్ కళ్ళుని కబోదులా మారారు. ఇంత జరుగుతున్నా సరే విశాఖ జిల్లా కలెక్టర్ ఏదైతే రద్దు చేశారో ఈ యొక్క జీవీఎంసీకి సంబంధించి కూడా కోడి వేస్టేజ్ ని తరలింపున విషయంలో ఏదైతే రద్దు చేశారో ఆ రద్దు చేసిన విషయం కూడా జిల్లా కలెక్టర్ చెప్తున్నా సరే మాటల మాత్రం ఎటువంటి పరంగా వినకంట లక్షల్లో వీళ్ళు కళ్ళు ముందు కనబడడంతో అధికారులు మాకు ఎంత మా ఇష్టం మేము చేసుకుంటామంటూ కూడా ఈ యొక్క కోడి వేస్టేజ్ మాఫియా మాఫియాకి డాన్ గా మారిన వైసీపీ జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ బాణాల శ్రీను అరాచకాలు విచ్చలవిడిగా పెరిగిపోతున్నాయి. ఎవరైనా అడ్డొస్తే మీ ఎంతో తేల్స్తామంటూ కూడా విశాఖ నగరంలో అయితే రెచ్చిపోతున్న కోడి వేస్టేజ్ త్రిబుల్ ఎస్ గ్యాంగ్ అరాచకాలు మాత్రం ఎంతెంత లేదు. జీవీఎంసీ కమిషనర్లు ఎంతమంది మారుతున్నా సరే కోడి వేస్టేజ్ తరలింపు కూడా ప్రతి ఒక్క విశాఖ జిల్లాలో చికెన్ షాపుల దగ్గర నుంచి తెల్లారి ఒక జీవీఎంసీ వ్యాన్ల పేర్లతో జీవీఎంసీ స్టిక్కర్లు వేసి కూడా ఏదైతే ఈ యొక్క చేపల చెరువులకి చేపల చెరువులు ఏవైతే ఉన్నాయో చేపల చెరువులకి తరలించే పరిస్థితి కనబడుతుంది. డంపింగ్ యార్డ్ అంటూ కూడా ముందు భూతంగా చూపించి లోపల మాత్రం కోడి వేస్టేజ్ మాఫియాకి రారాజుగా మారిన జీవీఎంసీ ఫ్లోర్ లీడర్ వైసీపీ నాయకుడు బాణాల శ్రీను. బాణాల శ్రీను చేస్తున్నా సరే బాణాల శ్రీను ఎందుకు నీ ఏం చేయలేకపోతున్నారు? టీడీపీ నాయకులు కొంతమంది బాణాల శ్రీను వెనకాల ఉంటూ కూడా కమిషనర్లకి ఏదైతే కమిషనర్లకి కక్కుర్తి పడి కూడా ఈ యొక్క వైసీపీ నాయకుడిని అయితే సపోర్ట్ చేసే పరిస్థితి కనబడుతుంది. ఎంత జరుగుతున్నా జీవీఎంసీ కమిషనర్ గాని జిల్లా కలెక్టర్ కూడా ఎందుకు స్పందించట్లేదు? ఒక ఎంత బాధ్యత అయినా ఒక పదవిలో ఉండి కూడా జీవీఎంసీ కమిషనర్ కూడా ఎంతమంది మారుతున్నా సరే ఇట్లాంటి పరిస్థితులు చూస్తుంటే ఎందుకు వాళ్ళు అసలు కనీసం పట్టించుకోలేని పరిస్థితి కనబడుతుంది. ప్రజలందరూ కూడా లైన్ గా ఈ యొక్క చేపలు చేపలంటే చాలా ఇష్టంగా తింటారు ప్రజలందరూ. అలాంటి చేపలను మాత్రం ఏమిటి పెంచుతున్నారు? ఏ రోజైనా గమనించారా? ఏ రోజైనా సరే ఆ చేపలు తక్కువ సమయంలో ఎంత బేగా పెరుగుతున్నాయి అనేది ఏ రోజైనా ఎవరైనా గమనించారా? ఇదే ప్రజల్లో ఇదే రాజకీయ నాయకులు కానీ ఇదే ప్రజల్లో ఇదే గవర్నమెంట్ అఫీషియల్స్ కూడా ఉంటారు, మీ కుటుంబాలు కూడా తింటాయి. అలాంటి కుటుంబాలు తిని ఆరోగ్యం ఏదైతే అనారోగ్యానికి పాలయ్యకుండా ఏదైతే కేజీహెచ్ కానీ గవర్నమెంట్ ప్రభుత్వ హాస్పిటల్, ప్రైవేట్ హాస్పిటల్ కానీ ప్రతి ఒక్క హాస్పిటల్లో అయితే క్యూ కట్టే పరిస్థితి కనబడుతుంది. ఇట్లాంటి అనారోగ్యమైన తిండులు తిని కూడా ప్రజల ప్రాణాలతో చెలగాటమాడుతున్న ఈ యొక్క మాఫియా గ్యాంగ్ ఏదైతే ఉందో ఈ మాఫియా గ్యాంగ్ వెంటనే అరెస్ట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ లంచాలు తీసుకున్న అధికారులను అరెస్ట్ చేయాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎవరైతే Banala Srinu Y C P G V M C floor leader Banala Srinu అరాచకాలు, అతని గ్యాంగ్ అరాచకాలన్నీ కూడా అరికట్టాలంటూ కూడా ప్రజలైతే పలువురు కోరే పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికైనా కళ్ళు తెరిచి, ముఖ్యంగా ఏపీ టుడే తరపున అయితే చెప్తున్నాం, ముఖ్యంగా కళ్ళు తెరిచి కూడా జీవీఎంసీ కమిషనర్ కూడా ఈ యొక్క విషయంపై అయితే చర్యలు తీసుకోవాలి. జిల్లా కలెక్టర్ గతంలో ఏదైతే యొక్క కోడి వేస్టేజ్ గురించి కోడి వేస్టేజ్ గురించి జిల్లా కలెక్టర్ ఎంతవరకు సీరియస్ గా తీసుకున్నారో ప్రజలందరూ ఎంతో సంతోషించారు. ఏదైతే ఈ యొక్క కోడి మాఫియా గ్యాంగ్ అరాచకాలు అరకెట్టిన జీవీఎంసీ కమిషనర్ అలాగే జిల్లా కలెక్టర్, అంటే గతంలో జీవీఎంసీ ఇన్ఛార్జిగా కూడా జిల్లా కలెక్టరే ఉండేవారు. అలాంటి జిల్లా కలెక్టర్ ఈ రోజు ఎంత నిర్ణయం తీసుకుంటున్నా సరే జిల్లా కలెక్టర్ మాటలు బేఖాతరుగా పాటిస్తున్న ఈ యొక్క ఎవరైతే కోడి వేస్టేజ్ మాఫియాకి అయితే చెక్ పెట్టవలసిందే కోరుతున్నారో.